నూనె, చక్కెర శాతాన్ని పిల్లలకు తగ్గించి పెట్టాలని పోషణ మహా కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ కె కుమారి తల్లులకు సూచించారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రం గంగవరం అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేసిన పోషణ మహా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి కుటుంబంలో మహిళలతో సరి సమానంగా పురుషులు కూడా భాగస్వామ్యం కావాలని అన్నారు. అంగన్వాడీ కేంద్రానికి వచ్చే తల్లులు తమ పిల్లలకు ఏ విధంగా పోషక విలువలు అందిస్తున్నారని తల్లులను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త కటాక్షం, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
కేక్ కూడా తయారు చేస్తాను. దీనికి వచ్చే నష్టం బెల్లం కలుపుతాను. పంచదార కూడా తక్కువగా వేస్తాను. ఆయిల్ కూడా తక్కువగా వేస్తాను. బెల్లము, పంచదార ఎక్కువగా వేయను. పంచదార వల్ల చాలా నష్టం వస్తుంది, ఊబకాయం వస్తుంది. అందువల్ల నేను బెల్లము వాడతాను. Thank you.
నా పేరు రఘుబాబు అండి. మా ఆవిడ పేరు మేరీ చంద్రిక. మా బాబు పేరు జస్వంత్. మా బాబు అంగన్వాడీ సెంటర్లో చదువుతున్నారు. అంగన్వాడీ సెంటర్లో గుడ్డు, పాలు, భోజనం అన్నీ పెడతారండి. బడి ఉన్న సమయంలో, సెలవు ఉన్న సమయంలో మేము కూడా ఇంటికాడ గుడ్డు, పాలు, భోజనం అనేది పోషకాలు కూడిన భోజనం కూడా పెడతామండి. ఫ్రూట్స్, అలాగే బలమైన ఫుడ్ పెడతామండి.
నేను కూడా.
నేను కూడా మా ఆవిడ నేను కలిసి ఇంటికాడ ఉన్నప్పుడు బలమైన భోజనం పెడతామండి. కుర్రోడికి పాలు, గుడ్డు గట్రా ఇస్తామండి.
ఇంకా
ఫ్రూట్స్ గట్రా అది ఇస్తామండి. అరటిపండు, యాపిల్ అలాంటివి ఏమైనా ఇస్తామండి ఇంటికాడ. ఆరోగ్యం విషయంలో కూడా ఇద్దరం కలిసి చూసుకుంటామండి బాబుకి.
Thank you.
Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు రఘుబాబు. మా బాబుకి క్యారెట్, బీట్రూట్ బ్లడ్ పోసే ఆహారం కూడా పెడతామండి.
బ్లడ్ పడుతుంది.
బ్లడ్ పడుతుందని క్యారెట్, బీట్రూట్ వంటివి పెడతామండి.
Thank you.
Thank you.